ఓం శ్రీమాత్రే నమః. జూలై పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, తిథి ఏకాదశి రాత్రి ఎనిమిది యాభై ఏడు వరకు, నక్షత్రం అనురాధ నక్షత్రం తెల్లవారుజామున మూడు మూడు వరకు, వర్జం ఉదయం ఎనిమిది యాభై ఒకటి నుండి ఉదయం పది ఇరవై ఎనిమిది వరకు, దుర్ముహూర్త సమయం ఉదయం పదకొండు యాభై ఆరు నుండి మధ్యాహ్నం పన్నెండు నలభై ఎనిమిది వరకు, రాహుకాల సమయం మధ్యాహ్నం పన్నెండు ఇరవై రెండు నుండి మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది వరకు, అమృత గడియలు సాయంత్రం నాలుగు ఇరవై మూడు నుండి సాయంత్రం ఆరు మూడు వరకు. నేడు పన్నెండు రాసుల వారికి దిన ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి కార్యక్రమాల్లో ఆటంకాలు ఎదురవుతాయి. బంధుమిత్రులతో విభేదాలు ఏర్పడతాయి. ముఖ్యమైన పనులు మందగిస్తాయి. ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఇంట్లో మరింత ఒత్తిళ్లు పెరుగుతాయి. ఆకస్మిక ప్రయాణాలు ఉండవచ్చు. ఇంటి నిర్మాణ యత్నాల్లో అవాంతరాలు. వాణిజ్య వ్యాపారులకు ఆటుపోట్లు. ఉద్యోగులకు అదనపు పనిభారము. మహిళలకు కుటుంబ సమస్యలు ఎదుర్కొంటారు. వీరికి కలిసి వచ్చే రంగు గులాబీ, గోధుమ. ప్రతికూల రంగు కాఫీ. వీరు అంగారక స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. కొన్ని సమస్యలు తీరి ఊరట చెందుతారు. కీలక విషయాలు తెలుసుకుంటారు. నిరుద్యోగులకు ఊహించని ఉద్యోగాలు దక్కుతాయి. ఆలోచనలు అమలు చేస్తారు. వాణిజ్య వ్యాపారులకు లావాదేవీలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు కొత్త హోదాలు దక్కించుకుంటారు. మహిళలకు ఉత్సాహంగా ముందుకు సాగుతారు. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, కాఫీ. ప్రతికూల రంగు నీలం. వీరు నృసింహ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి సంఘంలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. ముఖ్యమైన సమాచారం అంది ఊపిరి పీల్చుకుంటారు. జీవిత భాగస్వామ్యంతో సఖ్యత ఏర్పడుతుంది. మీ యత్నాలకు బంధువులు చేయూతనిస్తారు. ఆర్థిక లావాదేవీలు ఊపందుకుంటాయి. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఉద్యోగులకు ఒడిదుడుకులు తొలగుతాయి. మహిళలకు శుభకార్యాల్లో పాల్గొంటారు. వీరు కలిసి వచ్చే రంగు గోధుమ, ఆకుపచ్చ. ప్రతికూల రంగు పసుపు. వీరు శ్రీరామ రక్ష స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు పెరిగి చికాకు పరుస్తాయి. మిత్రులతో తగాదాలు నెలకొంటారు. చేపట్టిన కార్యక్రమాలు ముందుకు సాగవు. దూర ప్రయాణాలు ఉంటాయి. బంధువుల నుంచి విమర్శలు ఎదుర్కొంటారు. ఉద్యోగులకు ఆకస్మిక బదిలీలు. మహిళలకు కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు. సాంకేతిక నిపుణుల వారు, పారిశ్రామిక వర్గాల వారు లేనిపోని సమస్యలు ఉంటాయి. వీరికి కలిసి వచ్చే రంగు బంగారం, కాఫీ. ప్రతికూల రంగు నేరేడు. వీరు దత్తాత్రేయ స్తోత్రాన్ని పూ పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. నిరుద్యోగులకు చికాకులు తప్పవు. ఆలయాలు సందర్శిస్తారు. శారీరక రుగ్మతలు బాధిస్తాయి. శ్రమించిన ఫలితం కనిపించదు. ఆస్తి వివాదాలు నెలకొంటాయి. వాణిజ్య వ్యాపారులకు సాదాసీదాగా ఉంటుంది. ఉద్యోగుల్లో విధుల్లో సమస్యలు ఎదురవుతాయి. మహిళలకు కుటుంబ సమస్యలు పెరుగుతాయి. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు, ఎరుపు. ప్రతికూల రంగు నలుపు. వీరు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
కన్యారాశి. కన్యారాశి వారికి కుటుంబంలో శుభకార్యాలు ఏర్పడతాయి. కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. బంధువుల నుంచి ఆదరణ పొందుతారు. రాబడి అనూహ్యమైన రీతిలో పెరుగుతుంది. భూములు, వాహనాలను కొంటారు. కొత్త కాంట్రాక్టులు లభిస్తాయి. ఉద్యోగుల సేవలకు అందరూ ప్రశంసలిస్తారు. వాణిజ్య వ్యాపారులకు ఆశాజనకంగా ఉంటుంది. మహిళలకు ఆస్తి వివాదాల నుంచి బయటపడతారు. వీరు కలిసి వచ్చే రంగు పసుపు, గులాబీ. ప్రతికూల రంగు తెలుపు. వీరు హయగ్రీవ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి ముఖ్యమైన పనులు ముందుకు సాగవు. రాబడి అంతగా కనిపించదు. దూర ప్రయాణాలు సంభవం. బంధువులతో విభేదాలు. ఆరోగ్యం మందగిస్తుంది. స్థిరాస్తులను కొనుగోలుపై ఆటంకాలు ఎదురవుతాయి. వాణిజ్య వ్యాపారుల వారికి ఆటుపోట్లు. ఉద్యోగులకు పని ఒత్తిళ్లు తప్పవు. మహిళలకు కొంత గందరగోళంగా ఉంటుంది. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు, గులాబీ. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు దుర్గామాతకు కుంకుమార్చన చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి నూతన పరిచయాలు పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆప్తులతో వివాదాలు చాలా వరకు తీరుతాయి. శుభకార్యాలకు హాజరవుతారు. బంధువులతో ముఖ్య విషయాలపై చర్చలు జరుగుతాయి. ఉద్యోగ యత్నాల్లో విజయం సాధిస్తారు. ఆస్తి వివాదాల నుంచి గట్టెక్కుతారు. వాణిజ్య వ్యాపారుల వారికి లాభాలు పొందుతారు. ఉద్యోగులకు కొత్త విధులు ఉత్సాహాన్ని ఇస్తాయి. మహిళలకు ఉత్సాహకరంగా ఉంటుంది. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, లేత ఎరుపు. ప్రతికూల రంగు నలుపు. వీరు శివ పంచాక్షరి మంత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి అనుకున్న పనులు ముందుకు సాగవు. రాబడి అంతగా ఉండదు. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. దేవాలయాలను సందర్శిస్తారు. నిరుద్యోగులకు నిరాశ మిగులుతుంది. వాణిజ్య వ్యాపారుల వారికి కొద్దిగా లాభాలు కనిపిస్తాయి. ఉద్యోగుల్లో కొత్త బాధ్యతలు చేపడతారు. క్రీడాకారులకు, వైద్యులకు సమస్యలు తప్పవు. మహిళలకు కుటుంబంలో సమస్యలు. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు, ఆకుపచ్చ. ప్రతికూల రంగు గులాబీ. వీరు సత్యనారాయణ స్వామి పూజించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సన్నిహితుల నుంచి మాట సహాయం అందుతుంది. వ్యవహారాలు సానుకూలమవుతాయి. భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగుతాయి. ఆలయాలను సందర్శిస్తారు. ప్రముఖులతో పరిచయం ఏర్పడుతుంది. వాణిజ్య వ్యాపారాలు పుంజుకుంటాయి. ఉద్యోగుల్లో అదనపు పనిభారం తగ్గుతుంది. మహిళలకు మానసిక ప్రశాంతత. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, కాఫీ. ప్రతికూల రంగు తెలుపు. వీరు హయగ్రీవ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి పలుకుబడిని కలిగిన వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆలయాలను సందర్శిస్తారు. ప్రత్యర్థులు మీ దారికి తెచ్చుకుంటారు. వాణిజ్య వ్యాపారుల వారికి ఆశించిన లాభాలు అందుతాయి. ఉద్యోగులు సత్తా చాటుకుంటారు. సాంకేతిక నిపుణులు, రాజకీయవేత్తలకు అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. విద్యార్థులకు లక్ష్యాలు సాధ్యమవుతాయి. మహిళలకు శుభవార్తములు. వీరు కలిసి వచ్చే రంగు గోధుమ, కాఫీ. ప్రతికూల రంగు నీలం. వీరు ఆంజనేయ స్వామి దండకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారికి ఇంటా బయట విపరీత ఒత్తిళ్లు ఏర్పడతాయి. నిరుద్యోగులకు యత్నాలు సఫలమవుతుంది. కుటుంబ సభ్యులతో విభేదాలు. ఆదాయం కంటే ఖర్చులు అధికమవుతాయి. దూర ప్రయాణాలు సంభవం. శారీరక రుగ్మతలు బాధిస్తాయి. వాణిజ్య వ్యాపారుల వారికి ఊహించని సమస్యలు ఎదురవుతాయి. ఉద్యోగుల్లో కొత్త విధుల్లో చికాకులు పరుస్తారు. విద్యార్థులకు ఫలితాల్లో నిరాశ. మహిళలకు మానసిక ఆందోళన. వీరికి కలిసి వచ్చే రంగు గోధుమ, బంగారం. ప్రతికూల రంగు కాఫీ. వీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
ఓం సర్వేజన సుఖినో భవంతు. నేడు జన్మ నక్షత్రాలను బట్టి పన్నెండు రాసుల వారికి దినఫలితాలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.